Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం కర్ణాటక మార్కెట్లో నాలుగు మార్కెట్లో ఈరోజు కందుల ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేటు ముప్పై ఒకటో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ముందుగా విజయపూర్ మార్కెట్లో ఒక కింటా కందులు గరిష్ట ధర ఆరు వేల తొంభై నాలుగు రూపాయలుగా కొనుగోలు చేశారు, six thousand ninety four rupees. అలాగే రాయచూరు మార్కెట్లో ఆరు వేల ఎనభై తొమ్మిది రూపాయలు, six thousand eighty nine rupees. ఇంకా కొప్పల్లో వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు ఒక కింటా కందులు. ఇంకా బాగలకోట వచ్చేసి ఆరు వేల నుంచి ఆరు వేల ఆరు వందల రూపాయల దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు కర్ణాటక మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే జనవరి ఒకటి నుంచి గవర్నమెంట్ ఒక కింటా కందులు ఎనిమిది వేల రూపాయలకి కొనుగోలు చేస్తామంటున్నారు. చూడాలి మరి గ- రేపు వచ్చే నెల నుంచి ఎంతకి గవర్నమెంట్ కొనుగోలు చేస్తాం. ప్రజెంట్ అయితే ఎక్కడా కొనుగోలు చేయట్లేదు, జనవరి ఒకటి నుంచి అంటున్నారు.